హాయ్ అండి, జై భీమ్ అందరికీ. ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. ముందుగాల మీ అందరికీ చాలా thanks, ఎందుకంటే నాకు మంచిగా సపోర్ట్ చేసి నాకు 2K subs ఇచ్చారు. మీకు చాలా చాలా thanks అండి. ఇదేంది ఇక్కడ ఏం చేస్తాను వీళ్ళు అని మీకు అనిపించచ్చు. మేము బులాయి పెట్టుకుంటున్నాం. బులాయి అంటే చాలామందికి తెలియదు. ఇది మా సైడ్ మేము పెట్టుకుంటాం. ఎప్పుడంటే దసరా రోజు స్టార్ట్ చేస్తాం. ఇది మంచిగా అన్ని రోజులు నవరాత్రికి దుర్గామాత ఉంటుంది, బతుకమ్మలు అవి ఆడుకొని ఇంకా దసరా రోజు ఇది స్టార్ట్ చేసుకుంటాం మేము. ఇది కూడా మంచిగా ఉంటుంది, మంచిగా ఆడుకుంటాం. బాగా మంది వస్తారు వేరే వేరే ఊర్ల నుంచి కూడా. నవరాత్రికి అన్ని రోజులు మొక్కుకుంటాం. ఎప్పుడు కూడా దుర్గామాత ఉంటుంది ఇది స్టార్ట్ చేసే రోజు. తర్వాత దసరా రోజుకి ఇది స్టార్ట్ చేసి ఇంకా రోజు ఆడుకుంటాం. ఇట్లా రోకలికి పసుపు, కుంకుమ, కంకణాలు అవి కట్టి ఇట్లా స్టార్ట్ చేస్తాం. ఇట్లా పెట్టుకొని ఐదుగురు, తొమ్మిది మంది, 11 మంది అట్లా మంచిగా మొక్కుకొని ఇది దంచుకుంటాం అన్నమాట. దంచుడు అంటే ఇక్కడ చిన్నగా అంటే హోల్ అయ్యేలాగా దంచడం. చూడండి, చూపిస్తా ఇక్కడ వీడియోలో. ఇట్లా అందరు బట్టి అందరు దంచాలి. ఇంకా ఇట్లా దంచుకోవాలి మంచిగా రౌండ్గా వచ్చేట్లాగా. ఇది మంచిగా రౌండ్ వచ్చినాక ఇక్కడ ఏం చేయాలంటే రోజు ఇది అలికి అంటే మంచిగా ముగ్గులు వేసుకోవాలి. రోజు పొద్దున సాయంత్రం ఇక్కడ నైవేద్యం పెట్టాలి, మొక్కుకోవాలి. ఇది ఎట్లా అంటే ఎవరు పెట్టాలంటే పిల్లలు కాని వాళ్ళు, తర్వాత పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, జాబుల కోసం, దేనికైనా దేనికైనా కూడా పెట్టుకోవాలి. అంటే మొక్కుకుంటారు. మా ఊర్లో అయితే మేము అందరం అయితే మస్తు నమ్ముతాం. దసరా బతుకమ్మ కంటే మేము ఎక్కువ బుల్లాయి కోసమే వెయిట్ చేస్తాం. ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తారు. ఇది చూడండి, ఇట్లా మంచిగా రౌండ్గా దంచుకున్నాం. దీన్ని మంచిగా షేప్ చేస్తారు మా వాళ్ళు మళ్ళీ. ఇది చూసారా, పక్కన జమ్మి చెట్టు, జమ్మి పూజ చేస్తారు. జమ్మి పూజ కూడా ఇక్కడనే చేసుకొని మంచిగా ఊరంతా ఊరంతా ఇక్కడనే ఈ జమ్మి ఆకునే తీసుకొని పోతారు. మంచిగా అలుకుతుంది మా చెల్ల.
ఫస్ట్ డే కాబట్టి చిన్నగా అలికి ఇట్లా చిన్న చిన్నగా ముగ్గులు వేసినాం అంతే. ఇదైన తర్వాత ఇది లోపల ఫుల్గా పసుపు కుంకుమ ఫుల్గా వేసుకోవాలి. ఇంకా అమ్మవారు అన్నమాట అక్కడ లోపల. ఇది ఇట్లా దసరా రోజు స్టార్ట్ చేసి పౌర్ణమికి, అంటే పౌర్ణమి రోజు మంచిగా అందరం పుట్ట బంగారం అంటే పుట్ట దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొని వచ్చి దేవుణ్ణి చేస్తాము. అది కూడా వీడియో పెడతాను మట్టి తెచ్చే రోజు. అది పౌర్ణమి, ఇది దసరా రోజుకు పెట్టుకోవాలి ఖచ్చితంగా. మట్టి పౌర్ణమి రోజుకే తీసుకొని రావాలి. అటు మేము ఎన్ని రోజులైనా ఆడి ఎండ్ చేసుకోవచ్చు, కానీ మేము 9 డేస్కి ఎండ్ చేస్తాము ఎప్పుడు కూడా. చాలా బాగుంటుంది ఇది, మంచిగా ఉంటుంది, అసలు ఎవరికి తెలియదు. మా సైడ్ అయితే పెట్టుకుంటాం మేము అన్ని ఊర్లల్లో ఇటు. ఇలా మంచిగా ఫస్ట్ ఫస్ట్ రోజు కాబట్టి చిన్నగానే పెట్టినాం. కానీ ఏమవుతుందంటే ఇప్పటికి 3 డేస్ 4 డేస్ అవుతుంది ఆడటం లేదు. వర్షం కరెక్ట్ టైంకి సాయంత్రం వర్షం పడుతుంది. దసరాకి బతుకమ్మలకు కూడా వర్షం అట్లనే పడింది, అప్పుడు ఆడలేకపోయినాం. అప్పుడు ఆడలేదు కదా, బులాయికి చూసుకుందాం అనుకున్నాం. బులాయికి కూడా వర్షమే పడుతుంది. ఇంకేమవుతుందో చూడాలి, తగ్గకపోదా అని అనుకుంటున్నాం. 4 డేస్ అవుతుంది వర్షం అయితే తగ్గుతలేదు. ఎట్లా ఉంటుందంటే ఒక పెద్ద జాతర లెక్క ఉంటుంది. చూపెడతా చూడండి, ఏంటి ఇంతమందా అనుకుంటారు మీరు. ఇది మంచిగా చేసుకుంటాం. ఇది మా ఊర్లో నేనే స్టార్ట్ చేసినాను, అంటే నాతోటే స్టార్ట్ అయింది ఇక్కడ. లేదంటే ఇక్కడ ఫస్ట్ అంతా ఎవరికి తెలియదు, నేనే స్టార్ట్ చేసినాను. అంటే వేరే అమ్మ వాళ్ళు చెప్పినారు ఇట్లా పెట్టుకుందామని అన్న తర్వాత సరే అని చెప్పి నేనే స్టార్ట్ చేసినాను ఇక్కడ. ఇంకా దసరా అంటే బతుకమ్మల కంటే ఇంక ఇదే ఎక్కువ, దీనికోసమే ఎక్కువ ఉంటుంది మాకు ఎప్పుడెప్పుడు అని. రోజు నైవేద్యం పెట్టాలి, రోజు ఇట్లా మొక్కుకోవాలి. ఇంకా 4 డేస్ అయితే ఈ వర్షం వల్ల ఏం చేయలేకపోతున్నాం. పోయి అక్కడ కొంచెం అట్లా అలికి ముగ్గేసి దీపం అది పెట్టేసి నైవేద్యం పెట్టేస్తున్నాం ఇంకా.
లాస్ట్ డేకి అందరూ ఓన్లీ స్వీట్ ఏమన్నా చేసుకొని రావాలి. స్వీట్ అంటే ఇట్లా కాదు, మన పిండి వంటలు స్వీటే తీసుకొని వస్తారు అందరూ, మొత్తం ఊరంతా. అవన్నీ ఏం చేస్తామంటే మంచి మళ్ళీ మేమే తింటాం, కానీ బాగుంటుంది అది. అవి కూడా మట్టి తెచ్చే రోజు వీడియో, అప్పుడు కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది, అది పెడతాను. మళ్ళీ లాస్ట్ డేది కూడా చూపిస్తాను. మధ్యలో బోనాలు పెట్టుకుంటాం ఒకరోజు, ఆ బోనాలు అది కూడా చూపెడతాం. మా ఊర్లో పోచమ్మలు ఉన్నాయి చాలా, అక్కడ అన్ని పోచమ్మల దగ్గర బోనాలు పెట్టుకుంటాం మేము. మట్టి దేవుని పెట్టిన నెక్స్ట్ డేనో ఏమో, అంటే 2 డేస్ మొత్తానికైతే ఆ గ్యాప్లో మట్టి తెచ్చిన తర్వాత పెట్టుకుంటాం. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ పెడతా ఉంటా, చూడండి. Thank you so much నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకోసారి చెప్తున్నా, thank you, thank you. ఇప్పుడు మా వాళ్ళు అయితే పాట పాడుతున్నారు, చూడండి. Bye, thank you so much అండి.